హాయ్ అండి, welcome to my channel. Naga Chaitanya Sobhita engagement అయ్యాక సమంత అభిమానుల్లో కోపం పెరుగుతున్నట్లు కనిపిస్తోంది. తమ హీరోయిన్ను కావాలనే దగా చేశాడని బాధపడుతున్నారు. ఆమె జీవితాన్ని మహానటి సావిత్రి లైఫ్తో పోలుస్తున్నారు. ఏ సమయంలో ఎలా మోసానికి గురైందో చెప్తూ పోస్టులు పెడుతున్నారు. శ్యామ్కు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఆ వివరాలేంటో చూద్దాం. సావిత్రి గారి బయోపిక్ మహానటి సినిమాలో సమంత నటించింది. ఇందులో సావిత్రి, జెమినీ గణేశన్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సావిత్రి కెరీర్లో పీక్స్లో ఉంటే జెమినీ గణేశన్ సక్సెస్ కాలేకపోయాడు. ఆమె విజయాలను జీర్ణించుకోలేక ఈర్ష్యతో తనకు దూరంగా ఉంటూ మరో అమ్మాయితో గెస్ట్ హౌస్లో ఎంజాయ్ చేశాడు. ఆయనను డీప్గా లవ్ చేసిన సావిత్రి ఈ విషయం తెలుసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఆల్కహాల్కు అడిక్ట్ అయ్యింది. అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడింది. ఆల్మోస్ట్ ఈ ఈ స్టోరీ సమంత జీవితంలో రిపీట్ అయ్యింది. అందుకే శ్యామ్ విడాకులు తీసుకుందా, అందుకే ఆమె డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హెల్త్ ఎఫెక్ట్ అయ్యిందా అంటున్నారు అభిమానులు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.